Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మరి కాసేపట్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు పదివేలు మరియు పదిహేను వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులను ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి నేను వివరాలు అయితే తెలియజేస్తాను. ఇప్పటికే రైతులకు సంబంధించి ఎన్నో పథకాలను అమలు చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి కాసేపట్లో ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులను అయితే వేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇంకా చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు ఆ షేర్ బటన్ పైన నొక్కితే వారికి వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. రైతన్నులందరూ కూడా దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయాలి. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రతి వీడియోలను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానన్న, మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు చేయొచ్చు. మీకు తోచినంత అంటే మాలాంటి వికలాంగులకు మీరు ఎంతో సహాయం చేస్తూ ఉంటారు, ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. అటువంటిది మనసులో ఉంచుకుని మాలాంటి వికలాంగులకు కూడా మీరు హెల్ప్ చేయొచ్చు. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి డొనేషన్ ఏదైనా చేయండి. చిన్న సహాయమైనా పర్వాలేదు, మీరు సహాయం అయితే చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు గవర్నమెంట్ వచ్చిన ప్రతి మరుసటి రోజే, అంటే ఎప్పుడైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, తెలంగాణలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మరుసటి రోజే రైతులకు యాసంగి సీజన్కి సంబంధించి rythu bandhu సహాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఎకరానికి ఐదు వేల రూపాయలనైతే ఈ rythu bandhu సాయం కింద విడుదల చేశారు. ఇక ఐదు వేల రూపాయలను విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకు ఏంటంటే డబ్బులు అయితే జమ కాలేదు. అది కూడా కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే ఈ rythu bandhu సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక ఈ డబ్బులు అనేది జమ కాకపోవడంతో రైతులందరూ కూడా కంగారు పడుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ rythu bandhu సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఎవరికైతే గతంలో డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా ప్రస్తుతానికైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. రైతు బంధుకు సంబంధించి ఐదు ఎకరాల వరకు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం ఉంది. గతంలో పడని వారికి మాత్రమే, గతంలో కనుక డబ్బులు కనుక మీకు జమ అయి ఉంటే అటువంటి వారికి ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు అయితే జమ కాదు. ఇక ఎకరానికి ఐదు వేలు, రెండు ఎకరాలు ఉంటే పదివేలు, మూడు ఎకరాలు ఉంటే పదహైదు వేలు, నాలుగు ఎకరాలు ఉంటే ఇరవై వేలు, ఐదు ఎకరాలు ఉంటే ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి, పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ పథకంతో పాటు గతంలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎకరానికి పదివేల రూపాయలు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఎకరానికి పదివేల రూపాయలు మీకు కూడా వస్తాయి. ఒకవేళ మీకు కనుక ఈ డబ్బులు రాకపోతే మీరు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ గారిని కలిసి మీ యొక్క పంట నష్టాన్ని నమోదు చేయించుకుని ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఈ పంట నష్టపరిహారాన్ని కూడా మీరు పొందవచ్చు. అంతేకాకుండా మనకు ఇక వచ్చే నెల జూన్లో అయితే మనకు rythu bharosa పథకం ద్వారా రైతులకైతే ఆర్థిక సాయం చేయబోతుంది. ఇక ఇప్పుడున్నటువంటి rythu bandhu సాయం కింద మనకు ఎకరానికి ఐదు వేలు ఇస్తున్నారు. ఇక rythu bharosa సాయం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని ఉన్నట్లయితే మీకు ఇక రాబోయే నెలలో అంటే జూన్ నెలలో మనకు rythu bharosa సాయం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఐదు ఎకరాలకు మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఆధార్ కార్డు మరియు బ్యాంకు ఖాతాకు లింక్ అనేది చేసుకోండి. అంతేకాకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు అన్ని జిల్లాల వారికి కూడా కేవలం ఈ రైతులకు మాత్రమే మీరు డబ్బులు అయితే వేయబోతున్నారు. మనకు రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అకౌంటు మరియు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి అకౌంట్కు. అంతేకాకుండా ఈకేవైసీ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మనకు ఈ విషయం గురించి అయితే కొన్ని విషయాలు మాట్లాడి ఇక లైవ్లో కూడా మనం చూద్దాం. ఆయన స్పీచ్ కూడా మీరు వినండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయండి మాలాంటి వారి కోసం.
కూలగొట్టాలి, ఆర్టీసీలో మా ఆడబిడ్డలకు ఉచితంగా ప్రయాణం ఇచ్చినందుకు కూలగొట్టాలనా, లేకపోతే రాజీవ్ ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు అందించినందుకు కూలగొట్టాలనా? ఒకవేళ ఇందిరమ్మ రాజ్యం ఏమన్నా ఇబ్బందులు పడితే మా ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఉంటుందా? ఒక్కసారి ఆలోచన చేయమని మా అక్కల్ని అడుగుతున్నా. రాజీవ్ ఆరోగ్యశ్రీ కేసీఆర్ ఎట్లయితే గతంలో దాన్ని పతనం చేయాలని చూసిండో, ఇవాళ ఈ ప్రభుత్వానికి ఏదైనా ప్రమాదం వస్తే మీకు ఆ పథకాన్ని అమలు చేసే వాళ్ళు ఎవరు, పేదల ఆరోగ్యాన్ని కాపాడేది ఎవరో ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా అని నేను అడుగుతున్నా. ఇదే కాదు, ఆనాడు కట్టెల పొయ్యిలో కన్నీళ్లతో ఊపిరితిత్తులకు పొగపోయి ఆడబిడ్డలు క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే సోనియమ్మ నిర్ణయం తీసుకొని గ్యాస్ పొయ్యి సిలిండర్ మీకు ఇవ్వడమే కాదు, నాలుగు వందల రూపాయలకే మీకు ఆ రోజు సిలిండర్ అందించింది సోనియమ్మ.
తర్వాత మోడీ వచ్చినాక, ఇక్కడ కేసీఆర్ వచ్చినాక సిలిండర్ ధర పన్నెండు వందల రూపాయలు అయింది. మా అక్కలకు తెలియదా? మా ఆడబిడ్డలు పన్నెండు వందల రూపాయలు కష్టపడ్డాయి, ఉపాధి హామీ కూలీకి పోయి కూడబెట్టిన పైసలు గ్యాస్ బండ కడుతుంటే వాళ్ళ దుఃఖం చూసినాం. పాదయాత్రలో ఆదిలాబాద్లో మా మిత్రుడు భట్టి విక్రమార్క గారు మొదలుపెట్టిన పాదయాత్ర, మేడారంలో నేను మొదలుపెట్టిన పాదయాత్రలో పేద ప్రజలు వచ్చి ఆడబిడ్డలు వచ్చి చెప్పిండ్రు, అయ్యా సిలిండర్ ధర మొయ్యలేకపోతున్నాం, ఏదైనా చెయ్యాలి. సోనియమ్మ చెప్పింది మాకు, మమ్మల్ని పిలిచి చెప్పింది, ఆడబిడ్డల కోసం నేను ఇచ్చిన కానుక దీపం పథకం ఇది అమలు జరగాలి. ఐదు వందల రూపాయలకు ఆడబిడ్డలకు సిలిండర్ ఇవ్వమంటే ఇవాళ నలభై లక్షల కుటుంబాలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందించి ఇవాళ మా ఆడబిడ్డలను ఆదుకుంటుంటే చూసి కడుపు మండిన మోడీ కేసీఆర్ వీళ్ళు ఇట్లనే ఉంటే పేదోళ్ళకు ఐదు వందలకే సిలిండర్ ఇస్తారని ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టమని అడుగుతున్నాడు. ఇదే కాదు, పాదయాత్రలో ప్రజలు వచ్చి అయ్యా భూమున్నోళ్ళకే ఉచిత కరెంట్ ఇస్తారు, భూమున్నోళ్ళకే రైతు బంధు ఇస్తారు, భూములున్నోళ్ళకే రైతు బీమా ఇస్తారు, మా భూమి లేని పేదలకు ఇండ్లకు మీరు ఎందుకు ఉచితంగా కరెంట్ ఇయ్యరని చాలామంది పేదలు వచ్చి చెప్పారు. ముఖ్యంగా అందులో దళితులు, ఆదివాసీలు, లంబాడ సోదరులు ఉంటే ఆలోచన చేసినాం, నిజమే కదా, ఈ పేదవాళ్ళు అడుగుతున్న మాటల విషయం ఉన్నది కదా, ఈ పేదవాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాప్రభుత్వానిదే కదా అని ఆలోచన చేసి ఇవాళ ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు జీరో బిల్లుతో మీ ఇంటికి ఉచితంగా కరెంట్ ఇస్తుంటే మీ ఇంట్లో వెలుగులు చూసిన కేసీఆర్, నరేంద్ర మోడీ కళ్ళల్లో నిప్పులు పోసుకొని ఇవాళ.